Normalised marks అంటే ఇప్పుడు మీరు రాస్తున్న వాళ్ళు కొంతమంది, ఆల్రెడీ రాసిన వాళ్ళు కొంతమంది, డౌట్ ఏంటంటే మా షిఫ్ట్ టఫ్ వస్తే ఎలాగా, మాకు అన్యాయం జరుగుతుంది కదా. సో ఈజీగా వచ్చిన వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తుంది, మాకు టఫ్ పేపర్ కాబట్టి మాకు తక్కువ మార్క్స్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో బట్టి మీకు ఒక క్లారిటీ అందిస్తాం. సో నార్మలైజ్డ్ మార్క్స్ ద్వారా టఫ్గా వచ్చిన వాళ్ళకి జస్టిస్ అనేది జరుగుతుంది. ఆ జస్టిస్ ఏంటి, ఎలా జరుగుతుంది అన్న డీటెయిల్స్ క్లియర్గా వీడియో చెప్పడం జరుగుతుంది. సో ఆ పేపర్ తయారు చేసే వాళ్ళు, ఈ ఎంసెట్ కన్వీనర్ వాళ్ళు పేపర్ తయారు చేస్తారు మనకి. సో వాళ్ళు తయారు చేసే అన్ని షిఫ్ట్ పేపర్స్ వాళ్ళ వైజ్గా అయితే ఒకేలాగా అనుకుని తయారు చేస్తారు. కానీ స్టూడెంట్స్కి కొంతమందికి ఏంటంటే మా షిఫ్ట్ టఫ్, మా షిఫ్ట్ టఫ్ అని అనుకుంటారు. సో ఎవరికి వాళ్ళకి టఫ్ అనిపిస్తుంది కొన్నిసార్లు, కానీ ఆ టఫ్నెస్ అనేది ఎలా డిసైడ్ చేయడం జరుగుతుంది, టఫ్గా వచ్చింది అన్నప్పుడు వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయడం జరుగుతుంది అన్న డీటెయిల్స్ ఈ వీడియోస్లో మీకు కంప్లీట్గా క్లియర్ చేస్తాం. అండ్ ఖచ్చితంగా ఫ్యూచర్ అంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా, మీ కౌన్సిలింగ్ ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఆప్షన్స్ పెట్టేటప్పుడు బెస్ట్ కాలేజ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ పారామీటర్స్ బేస్ చేసుకుని ఇది మంచి కాలేజా లేకపోతే కాదు అని ఎలా డిసైడ్ చేసుకోవాలి అన్న కంప్లీట్ డీటెయిల్స్ మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా స్టూడెంట్స్ కావాల్సిన గైడెన్స్ కానీ, వాళ్ళకి మన ఛానల్ తరఫున అందించాల్సిన ప్రతి ఇన్ఫర్మేషన్ కానీ, ఎక్స్ప్లెనేషన్స్ కానీ మేము అందించడం జరుగుతుంది. సో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని, ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా నెసెసిటీ ఉందో ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళకి మీరు కొంత క్లారిటీ అందించిన వాళ్ళు, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో నార్మలైజ్డ్ మార్క్స్, సో ఒక టఫ్ పేపర్ వచ్చింది అనుకోండి. సో ఈజీ పేపర్ వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తుంది, టఫ్ వాళ్ళకి తక్కువ మార్క్స్ వస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే కొన్ని మార్క్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఆ మార్క్స్ని మనం నార్మలైజ్డ్ మార్క్స్ అంటాం. సో ఫైనల్ మార్క్స్ అవి. సో ఆ ఫైనల్ మార్క్స్ ఎలా ఇవ్వడం జరుగుతుంది, ఏంటి, దేని బేస్డ్ అన్నది ఇప్పుడు చూద్దాం. సో నార్మలైజ్డ్ మార్క్స్ అన్నది ఈ ఫార్ములా బేస్డ్ ఆన్ మనకు మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అదేంటంటే G A S D plus G T A minus G A S D by S T A minus S A S D into marks obtained by the candidate in a subject in a session minus S A S D. అంటే సో ఇది గ్రాండ్ యావరేజ్ అన్ని షిఫ్ట్స్లో, అంటే ఎన్ని షిఫ్ట్స్ ఉంటే అన్ని షిఫ్ట్స్లో యావరేజ్ మార్క్స్ని తీసుకోవడం జరిగింది. ఇది గ్రాండ్ యావరేజ్. సో ఇక్కడ వచ్చేసి grand toppers average. So toppers average minus మళ్ళీ గ్రాండ్ అందరి షిఫ్ట్స్ యొక్క యావరేజ్. సో ఈ మూడు అర్థమైంది అనుకుంటా. ఇది గ్రాండ్ యావరేజ్ అంటే అన్ని షిఫ్ట్స్లో జరిగిన అన్ని షిఫ్ట్స్లో నుంచి మనకి యావరేజ్ మార్క్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ టాపర్స్ యావరేజ్, అన్ని షిఫ్ట్లో టాపర్స్ ఎంత వచ్చింది, టాప్ మార్క్స్, ఆ టాప్ మార్క్స్ తీసుకుని యావరేజ్ తీసుకోవడం జరుగుతుంది, మైనస్ గ్రాండ్ యావరేజ్ బై ఇది ఆ పర్టిక్యులర్ సెషన్లో ఉన్న toppers average and next minus ఆ సెషన్లో యావరేజ్ మార్క్స్. అర్థమైంది అనుకుంటా.
ఆ సెషన్లో టాపర్స్ యావరేజ్, ఆ సెషన్లో యావరేజ్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ క్యాండిడేట్ యొక్క మార్క్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ పర్టికులర్ పోర్షన్ ఏంటి, క్యాండిడేట్ యొక్క మార్క్స్ మైనస్ ఏ ఆ క్యాండిడేట్ రాసిన ఆ పర్టికులర్ సెషన్లో యావరేజ్ మార్క్స్ మైనస్ చేస్తాం. సో ఈ ఫార్ములాను బేస్ చేసుకుని డిఫికల్ట్ పేపర్ వాళ్ళకి మార్క్స్ యాడ్ ఆన్ అయితే, ఈజీ పేపర్ వాళ్ళకి కొన్ని మార్క్స్ తగ్గడం జరుగుతుంది, మోడరేట్ అయితే యథావిధిగా మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అది ఎలాగో ఒకసారి చూద్దాం. సో ఒక డిఫికల్ట్ పేపర్ని ఫేస్ చేసిన అతనికి ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి అనుకోండి ఒక క్యాండిడేట్కి. సో అప్పుడు ఏంటి నార్మలైజ్డ్ మార్క్స్ ఇవి మాత్రం సేమ్ ఉంటుంది. ఏది గ్రాండ్ యావరేజ్ అన్ని షిఫ్ట్లో యావరేజ్ సెవెంటీ అనుకుందాం, టాపర్స్లో యావరేజ్ వన్ ఫార్టీ అండ్ ఇదే మళ్ళీ ఇక్కడ వస్తుంది. So grand averages and grand toppers minus మళ్ళీ గ్రాండ్ యావరేజెస్ తీసుకుంటాం. అండ్ ఆ పర్టికులర్ సెషన్, సో ఈ క్యాండిడేట్ యొక్క ఆ పర్టికులర్ సెషన్లో టాపర్స్ యావరేజ్ మైనస్ ఏంటి మనకి యావరేజ్ చేస్తాం. సో ఇది క్యాండిడేట్ మార్క్స్. సో ఇది పర్టికులర్గా ఏంటి మనకి క్యాండిడేట్ మార్క్స్, ఇక్కడ మాత్రమే క్యాండిడేట్ మార్క్స్ వేసుకుంటాం. సో ఫిఫ్టీ, సో మళ్ళీ మనకు మైనస్ ఆఫ్ ఏంటి ఆ సెషన్లో యావరేజ్ మార్క్స్ ఎంత సిక్స్టీ. సో చేస్తే మనకి ఎంత వచ్చింది seventy, one forty minus seventy ఎంత seventy, one thirty minus sixty ఎంత అది కూడా seventy. So fifty minus sixty, ఇక్కడ పెద్ద నెంబర్కి ఏంటి పెద్ద నెంబర్ నెగిటివ్ ఉంది కాబట్టి ఫిఫ్టీ మైనస్ సిక్స్టీ మనకి మైనస్ టెన్ వస్తుంది. So seventy by seventy cancel చేస్తే మనకి వన్ వస్తుంది. సో అంతా same seventy plus seventy seventy cancel చేస్తే one into minus ten. So seventy one into minus ten minus ten. So సెవెంటీలోంచి ten తీస్తే సిక్స్టీ. సో ఇలాగ డిఫికల్ట్ పేపర్ ఫేస్ చేసిన అతనికి ఆ లెవెల్ ఆఫ్ డిఫికల్టీ బట్టి అతను చూసుకుంటే ఇలా సిక్స్టీ మార్క్స్, అతనికి ఫైన్ నార్మలైజ్డ్ మార్క్స్ వచ్చి సిక్స్టీ. ఆ సెషన్ మార్క్స్ ఫిఫ్టీ కింద చూపిస్తారు కానీ ఫైనల్ మార్క్స్ సిక్స్టీ కింద వస్తుంది. సో ఇలాగా డిఫికల్ట్ పేపర్ ఫేస్ చేసినా ఏం ప్రాబ్లం లేదు, ఇలా మీకు మార్క్స్ హైక్ అవడం జరుగుతుంది. మీకు ఏంటంటే చాలామందికి టెన్షన్ రిలీఫ్ చేయాలని, సో మీకు లాస్ట్ టైం ఎలా చేశారు అండ్ ఈ ఇయర్ ఎలా చేయబోతున్నారు అని డీటెయిల్స్ రీసెర్చ్ చేసి మీకు ఇవి అందించడం జరుగుతుంది నేను. ఓకే, అండ్ నెక్స్ట్ ఒకవేళ ఈజీ పేపర్ ఫేస్ చేసిన అతనికి సెవెంటీ మార్క్స్ వచ్చాయి. సో అతనికి ఫైనల్ మార్క్స్ నార్మలైజ్ మార్క్స్ ఎలా ఇవ్వడం జరుగుతుందంటే సేమ్ ఇవి మూడు సేమ్ ఉంటాయి మనకి. సో ఇది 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 అందరికీ సేమ్ ఉంటుంది, కిందవే మనకు మారుతాయి. ఈ ఇవి ఈ రెండు మాత్రం సెషన్ సెషన్ బట్టి మారుతూ ఉంటాయి. So normalized marks is equal to grand average plus grand toppers average minus grand average తీసుకున్నాం. సో ఈ పర్టికులర్ సెషన్లో టాపర్స్ యావరేజ్ అండ్ ఈ ఈ పర్టికులర్ సెషన్లో యావరేజ్ మార్క్స్ తీసుకోవడం జరిగింది. సో క్యాండిడేట్ మార్క్స్ ఎంత సెవెంటీ మార్క్స్ అనుకున్నాం కదా మనం. So candidate seventy.
So same procedure, seventy one forty minus seventy seventy, one fifty minus eighty seventy వస్తుంది, seventy minus eighty minus ten వస్తుంది. సో ఇక్కడ సెవెంటీ వేసుకుంటాం, ప్లస్ సెవెంటీ సెవెంటీ క్యాన్సిల్ అయితే one, one into minus ten minus ten వస్తుంది, seventy minus ten sixty. So paper మరీ ఈజీగా వచ్చింది అనుకోండి, మిగతా షిఫ్ట్స్తో కంపారిజన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మార్క్స్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో ఒక పేపర్ టఫా ఈజీయా అనేది ఎలా డిసైడ్ చేయబడుతుంది? ఆ సెషన్ యొక్క టాప్ మార్క్స్ ఇంకా యావరేజ్ మార్క్స్ బేస్డ్ ఆన్ చేసుకుని అది షిఫ్టా, ఆ షిఫ్ట్ని ఈజీ లేదా డిఫికల్ట్ అని డిక్లేర్ చేయడం జరుగుతుంది. అదే ఒకవేళ మోడరేట్గా వచ్చింది, టఫ్ కాదు ఈజీ కాదు, సో అప్పుడు ఎలాగంటే సపోజ్ ఆ క్యాండిడేట్ సెవెంటీ మార్క్స్ వచ్చింది ఒక క్యాండిడేట్కి అనుకోండి. సో అప్పుడు normalised marks is equal to seventy plus one forty minus seventy by, అంటే ఇదేంటి grand average plus grand toppers minus grand average. ఇవి మూడు మనకి అందరికి ప్రతి ఎంసెట్ రాసిన ప్రతి క్యాండిడేట్ సేమ్గానే ఉంటుంది, ఎందుకంటే ఈ మూడు గ్రాండ్ అన్ని సెషన్స్ కలిపి యావరేజ్ చేస్తుంది కాబట్టి ఇవి మాత్రం పర్టికులర్ సెషన్ సెషన్కి మారుతూ ఉంటాయి. సో ఈ పర్టికులర్ సెషన్కి మోడరేట్ సెషన్కి మనం టాప్ యావరేజ్ వన్ ఫార్టీకి కన్సిడర్ చేస్తే one forty minus seventy average, ఆ పర్టికులర్ సెషన్ యావరేజ్. సో ఆ క్యాండిడేట్ సెవెంటీ వచ్చినాయి అనుకోండి, సెవెంటీ మైనస్ సెవెంటీ ఎంత, జీరో అయిపోతుంది. So seventy plus one forty minus seventy seventy, one forty minus seventy seventy. So seventy minus seventy zero. So seventy seventy cancel same, అలాగే వన్ వస్తుంది. So seventy plus one into zero zero. So seventy plus zero seventy. So మోడరేట్గా paper వస్తే కనుక యథావిధి మార్క్స్ ఎలా వచ్చిన మార్క్స్ అలానే మనకి నార్మలైజేషన్ ప్రాసెస్ అయిన తర్వాత కూడా సేమ్ మార్క్స్ వస్తుంది. సో మీరేమి టెన్షన్ పడక్కర్లేదు, మన పేపర్ టఫ్ వస్తే ఎలాగా, మిగతా వాళ్ళతో కంపారిజన్ చేస్తే మనకు అన్యాయం జరుగుతుంది, ఇంజస్టిస్ జరుగుతుంది అని ఏం టెన్షన్ పడకండి. నార్మలైజ్డ్ మార్క్స్ ద్వారా మీ అందరి కూడా జస్టిఫికేషన్ జరుగుతుంది. సో ఈ వీడియోతో మీ అందరిలో ఉన్న డౌట్స్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీరు మీ బీటెక్ కాలేజ్లో అడుగుపెట్టేంత వరకు కూడా మా నుంచి మీ సపోర్ట్ ఇలాగ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. సో మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. మా వీలున్నంత వరకు మేము మీకు అవి అందించడానికి ట్రై చేస్తాం. సో ఫర్దర్గా మీకు ఎట్లాంటి సర్టిఫికేట్స్ కౌన్సిలింగ్ అప్పుడు అవసరం పడుతుంది, కౌన్సిలింగ్ టైంలో ఎటువంటి చేంజెస్ చేసుకోవచ్చు, మీరు ఆల్రెడీ చేసిన ఎర్రర్స్లో ఇప్పుడు ఎటువంటి ఎర్రర్స్ని మీరు కరెక్ట్ చేసుకోవచ్చు అని డీటెయిల్స్ మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఏ కాలేజ్ మంచివి, వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు ఏ విధంగా మీ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఇలాగ ఎన్నో మీకున్న డౌట్స్కి మేము మీ కెరియర్కి ఖచ్చితంగా మా సపోర్ట్ ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. సో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.